స్టార్ హీరోలను కూడా శాసించే ఏకైక దర్శకుడు రాజమౌళి. ఆయనతో ఒక్క సినిమా అయినా చేయాలని ప్రతి హీరో కోరుకుంటాడు. అయితే రాజమౌళితో మూవీ అంటే మాత్రం ఆషామాషీ కాదు. కనీసం మూడు నాలుగేళ్ల సమయమైనా కేటాయించాలి. మరో మూవీకి కమిట్ కావడానికి వీల్లేదు. పాత్రకు తగ్గట్టు శరీరాన్ని మార్చుకోవాలి. బాహుబలిలో ప్రధాన పాత్రలు చేసిన ప్రభాస్, రానా, త్రిబుల్ ఆర్లో నటించిన ఎన్టీఆర్, రామ్ చరణ్లు ఇలానే చేశారు. రాజమౌళి నెక్స్ట్ హీరో మహేష్ బాబుతో మూవీ చేస్తున్నారు. మొదటిసారి వీరి కాంబోలో మూవీ రానుంది. ఈ క్రమంలో మహేష్ బాబుకు కూడా రాజమౌళి కొన్ని సూచనలు చేశాడంటూ ప్రచారం జరుగుతుంది. మార్చి నుండి మహేష్ బాబు బయటకు కనిపించకూడదట. యాడ్ షూట్లోనూ పాల్గొనకూడదట. విహారయాత్రలకు కూడా వెళ్ళకూడదట. మహేష్ బాబు లుక్ ఏ విధంగానూ బయటకు రాకూడదని రాజమౌళి ఆలోచనట. నెల రోజుల పాటు లుక్ టెస్ట్ జరగనుందట. రాజమౌళి హీరో గెటప్ పై కొన్ని స్కెచ్లు వేయించాడట. వాటి ఆధారంగా లుక్ టెస్ట్ జరగనుందట. ఫైనల్లీ ఆయన లుక్కి తగ్గట్లుగా మహేష్ బాబు మేకోవర్ కావాల్సి ఉందట. ఈ మేరకు ఓ న్యూస్ టాలీవుడ్లో చక్కర్లు కొడుతుంది. అయితే దీనిపై ఎలాంటి అధికారిక సమాచారం లేదు. దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కిస్తున్నారు. పాన్ వరల్డ్ మూవీగా అంతర్జాతీయ ప్రణాళికతో తెరకెక్కనుంది. జంగల్ అడ్వెంచర్ డ్రామాగా రూపొందనుంది. మహేష్ బాబు ప్రపంచాన్ని చుట్టే సాహసికుడిగా కనిపిస్తాడట. హాలీవుడ్ నటులు, సాంకేతిక నిపుణులు భాగం కానున్నారట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.